మనసున ఉన్నది చెప్పేది కాదని Part 5 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మానస గారు ఎంతో సంతోషించారు. తన కళ్ళ ముందు పెరిగిన చిన్నారి తల్లి కాబోతుంది, అంతకన్నా శుభవార్త ఇంకేం కావాలి అని మనస్ఫూర్తిగా ఆనందిస్తున్నారు. ఆశ్చర్యం కలిగింది పూర్ణిమకు, జయరాంకి. తనున్నది జైలు గోడల మధ్య అని, శిక్ష అనుభవిస్తున్నానని, తన మీద కేసు వేసింది తన కూతురని ఏ విషయాలు కూడా మానస గారిని తాకకపోవడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు అతీతమైన శక్తి అయినా ఉండాలి. అదే ఆమెలో ఉన్న దైవశక్తి. ఆమెకు ఎక్కడ ఉన్నా ఒకలాగా భావించుకుంది. ఇంద్రభవనం లాంటి తన ఇంటిలో ఉన్నా ఆమె అలాగే ఉన్నారు. అలాగే ఈ జైలు గోడల మధ్య ఉన్నా కూడా ఆమె స్వచ్ఛంగా అలాగే నవ్వుతున్నారు. ఇది మాత్రం చాలా గొప్ప విషయం అనుకున్నారు జయరాం. చెప్పాలంటే మానసికంగా ఒక యోగితత్వం ఏర్పడింది అత్తయ్య గారికి. లేకపోతే ఇటువంటి విషయాన్ని ఇలా తేలికగా తీసుకునే అంత సమర్థత గొప్ప గొప్ప వాళ్లకు కూడా ఉండదు. తను ఎంతో మంది పేషెంట్లను చూస్తూ ఉంటాడు. ఒక్కోసారి ఎంతో పెద్ద గొప్ప వాళ్ళు, కోట్లకు అధిపతులైనా సరే వారికి ఏదైనా జబ్బు చేసినప్పుడు చిన్న పిల్లలలా బేలగా అయిపోయి ఒక రకంగా మాట్లాడి తన విలువను తనే తీసుకున్నట్లు ప్రవర్తిస్తారు. అది చాలా ఆశ్చర్యం కలిగేది జయరాంకి. జీవితంలో ఎన్ని సంఘర్షణలు ఎదుర్కొని ఈ స్థానానికి వచ్చి ఉంటారు వాళ్ళు. కానీ స్వయంగా తమ ఆరోగ్య విషయంలో, ఆయుష్ విషయంలో ఏదైనా తేడా కనిపిస్తే బేలగా అయిపోతారు. కానీ వచ్చిన ప్రతి మనిషి వెళ్ళిపోక తప్పదు అన్న నిజాన్ని గ్రహించుకునేంత సంస్కారం ఎంతమందికి ఉంటుంది? అటువంటి ఉత్తమమైన వ్యక్తుల్లో ఒకరుగా కనిపించారు మానసాదేవి గారు జయరాంకి. ఆహారం, కొన్ని సౌకర్యాల లోపం వల్ల ఆమె బలహీనంగా కనిపిస్తున్నారే తప్పితే మానసికంగా ఆమెలో ఉన్న ఏ ధైర్యం చెక్కు చెదరలేదు అన్న విషయాన్ని జయరాం గమనించారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. తల్లిని కౌగిలించుకున్న పూర్ణిమ వదలలేకపోతుంది. అమ్మా, నన్ను ఇలా చూడలేకపోతున్నానమ్మా, నాకు బాధగా ఉంది. నేను తల్లిని కాబోతున్నానని నా తల్లికి చెప్పాల్సిన రోజు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో చెప్పవలసి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు, ఊహించలేదు అంటున్న పూర్ణిమను చూసి నవ్వేశారు మానస గారు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయనకు తెలియని విషయం ఉందా తల్లి? కానీ ఈ జైలు గోడలలోనే ఆయన జన్మం ఎందుకు జరిగింది? ఈ ప్రపంచంలో ఆయనకు ఏదైనా ఒక్కటే. ఈ జైలుని అందరూ గొప్పగా శ్రీకృష్ణ జన్మాస్థనం అని కూడా అంటూ ఉంటారు. చూసావా, కృష్ణుడి ఆలయం అని గుడిని ఎలా అంటామో అలాగే జైలుని కూడా ఆ విధంగానే ప్రస్తావించడం ఎందుకు జరిగింది అంటే భగవంతుడు ఇక్కడ ఉద్భవించాడేనే కదూ. పిచ్చి పిల్ల, ఇటువంటివేమీ ఆలోచించకు పూర్ణిమ. తల్లిగా నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన రోజులివి. ఈ రోజుల్లో మొదటి నెలల్లో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆందోళనలు పెట్టుకోకు. నేను మనస్ఫూర్తిగా శాంతిగానే ఉన్నానమ్మా, ఏ ఆలోచనలు లేవు. ఎందుకంటే ఐహిక సుఖాల మీద నాకు వ్యామోహం లేదు. దేని మీద నాకు కూడా బలహీనతలు లేవు. అందుకే ఈ విషయం నన్ను పెద్దగా బాధించలేదు. బుడి బుడి అడుగులు వేస్తూ, తప్పటడుగులు వేస్తూ ఎప్పటికప్పుడు బలహీనంగా ఉండే నీ చెల్లెలు పడిపోతూ ఉండేది. సాక్షి జాగ్రత్తగా పట్టుకునేదాన్ని చిన్నప్పటి నుంచి. ఆ నడకలాగానే ఇప్పటి ప్రవర్తన కూడా, అంతేకాని ఏమీ లేదు తల్లి. ఇక నువ్వున్నావు, చేసే పని ఎంతో పద్ధతిగా చేస్తూ అదే ప్రపంచం అనుకుని దాన్ని సాధించగలుగుతావు. కానీ పక్క విషయాలను తెలుసుకునే అంత నేర్పు నీకు లేదు. అందుకే నిన్ను బడికి పంపినా కాలేజ్కి పంపినా కూడా ఎంతో జాగ్రత్తగా కనిపెట్టుకొని మరి ఇంటికి వచ్చే వరకు శ్రద్ధ తీసుకునేదాన్ని తల్లి. అందుకనే మగతోడు లేకపోయినా శ్రేయోభిలాషుల సహాయంతో నీకు పెళ్లి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఒక గొప్ప వ్యక్తి కోసం నేను ప్రయత్నించాను. ఒక మంచి కుటుంబం కోసం ప్రయత్నించాను. నా ప్రయత్నం ఫలించింది. అందుకే జయరాం లాంటి ఉత్తముడైన భర్త నీకు లభించారు. అంత మంచి కుటుంబంలో బిడ్డలా అయిపోయావు. జరిగే విషయాలు జరగక మానవ పూర్ణిమ. ఈ విషయాలు మనసులో పెట్టుకొని నీ కడుపులో ఉన్న బిడ్డను బాధ పెట్టకు నువ్వు. తల్లిగా నువ్వు చేయాల్సిన పనులు ఏమిటంటే భగవంతుడి నామస్మరణ ప్రతిరోజు చేయాలి. ఇష్టదైవాన్ని ప్రార్థించుకో. కడుపులో ఉన్న బిడ్డకు మంచి సంస్కారం అబ్బుతుంది. అంతేకాదు, నా విషయం గురించి ఆలోచిస్తూ పిరికితనంగా భయపడుతూ కన్నీరు పెట్టుకుంటే నీ కడుపులో బిడ్డకు ఏదో ఒక రూపంలో పిరికితనం అలవాటవుతుంది. బలమైన ఆహారం తీసుకోకపోతే శక్తిగా పుట్టరు బిడ్డలు. మునుపటి కాలంలో ఇవేమీ తెలియదు. తల్లి అవగాహన తెలిసిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమైన విషయం. బరువులు మోయొద్దు, పరుగులు తీయొద్దు, జాగ్రత్తగా ఉండాలి. నెలలు పెరిగే కొద్దీ ఏ నెలలో ఎలా ఉండాలో ఒక గైనకాలజిస్ట్గా నీకు అన్నీ తెలుసు. కానీ ఒక స్త్రీగా నువ్వు నీ బిడ్డకు నీ గర్భవాసాన్ని జన్మస్థలంగా ఇచ్చినప్పుడు నీ బాధ్యతలు చాలా ఉంటాయి. నీ బిడ్డ కన్నా ఎక్కువ ఏదీ కాకూడదు ఈ సమయంలో నీకు. అందుకు నువ్వు నీ భర్త ఇద్దరూ కూడా పుట్టబోయే బిడ్డ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. మానసికంగా ధైర్యంగా ఉండాలి. వివిధమైన ఆలోచనలు చేయవద్దు. వస్తూ ఉంటాయి సమస్యలు, పోతూ ఉంటాయి. కానీ పుట్టబోయే బిడ్డ నూరేళ్ల చరిత్రకు శ్రీకారం చుట్టే విషయంలో తల్లిగా నీ శ్రద్ధ చాలా అవసరం అని చెబుతున్న మానసగారి మాటలకు మనసుకి ధైర్యం కలిగి సంతోషం కలిగింది. తల్లి స్పర్శ ఆనందాన్నిచ్చింది. తల్లి మాటలు ధైర్యాన్నిచ్చాయి. తన మనసుకి కలిగిన ఆవేదన అమ్మ చెప్పిన శ్రీకృష్ణుడు జన్మస్థానం అన్న ఒక్క మాటతో మాయమయ్యింది. అమ్మలో ఇంత మానసిక శక్తి ఉంది అన్న విషయం అప్పటి వరకు తెలియని పూర్ణిమకు ఎంతో శక్తి వచ్చినట్లు అనిపించింది. తల్లిని చూసి ఎన్నో విషయాలు నేర్చుకోవాలి అనిపించింది. జయరాం గారికి కూడా అత్తగారి ప్రవర్తన ఎంతో గొప్పగా అనిపించింది. చెప్పాలంటే చేతులెత్తి మొక్కాలి అనిపించింది.
జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన నెంబర్ 7337226830. నలుగురు బిడ్డలను ఆమె భర్త సహాయం లేకుండా అంత పెద్ద వ్యాపారాన్ని చూసుకుంటూ, బిడ్డలను చక్కదిద్దుకుంటూ అందరినీ కూడా సరైన మార్గంలోకి నడిపించిన ఆమె నేర్పుకి జోహార్లు అని మొదట అనుకునేవాడు. కానీ ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆమె మానసిక నిర్భరానికి, ధైర్యానికి చేతులెత్తి నమస్కరించక తప్పదనుకున్నారు జయరాం. వెళ్ళిరండి అమ్మా, సమయం అయిపోతుంది అని వాళ్ళు పిలవకుండానే మనమే లోపలికి వెళ్తే మంచిది కదూ అంటూ నవ్వారు మానసగారు. అమ్మా, నీకు బాధగా లేదా అన్నది పూర్ణిమ. బాధ ఎందుకమ్మా, మన కుటుంబం గురించి తెలిసిన వారు ఇబ్బందులు లేకుండా నాకు అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే భగవంతుని పుస్తకాలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. కృష్ణ పరమాత్మ చిత్రపటం ఒకటి ఇచ్చారు. అంతకు మించింది ఏం కావాలి? ఆయన తోడున్నప్పుడు, ప్రపంచమంతా ఆయనే అయినప్పుడు, ఆయన లేని చోటు ఎక్కడా లేదు అని నిజం తెలిసినప్పుడు బాధ అనిపించదు. పూర్ణిమ, నీ గర్భవాసంలో ఒక బిడ్డ అలా కనబడకుండా ఎలా పెరిగి పెద్దయి ఈ ప్రపంచాన్ని చూడడానికి వస్తుందో, అలాగే మాయ అనే చిత్రమైన నాటకంలో చిక్కుకున్న నేను కూడా అలాగే బయటికొస్తాను. బాధేమీ లేదు తల్లి అంటూ నవ్వుతూ చెప్పారు మానసగారు. కానీ వారు గమనించకుండా జైలర్ గారు వారి మాటలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆయనకు కళ్ళ నీళ్లు తిరిగాయి. ఎంత గొప్ప మాటలు, ఎంత సత్యమైన మాటలు. ఈ జైలులో ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నట్లు ఉద్యోగం చేసే ఉద్యోగాలు మనం చేయడం కూడా మన కర్మ కదు అనుకున్న రోజులు ఉన్నాయి. తాను ఆ తర్వాత జీవితం కోసం తప్పదు అని ఉద్యోగ ధర్మాలు చేసిన విషయాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వయసుతో పాటు జ్ఞానం పెరిగి ఇది తప్పేముంది అన్న భావాలు కలిగాయి. ఇప్పుడు మానస గారి మాటలు వింటుంటే అసలు ఎంతో గొప్పగా అనిపించాయి. నిజమే, భగవంతుడు లేని ప్రదేశం ఎక్కడ ఉంది? మన మనసులో భగవంతుడున్నాడు అని గ్రహించుకున్నప్పుడు చుట్టూ కూడా భగవంతుడే కనిపిస్తాడు. అప్పుడు ఎక్కడ ఉన్నా కూడా ఆ తేడా పెద్దగా తెలీదు. మనిషి ఎప్పుడూ కూడా ఇతరులను పోల్చుకోవడం, ఇతర జీవితాలను, గొప్పతనాలను పోల్చుకొని తనకు ఏదో తక్కువైంది అని బాధతోనే కృంగి కృషించిపోతూ ఉంటాడు. అసలు ఆ భావాలేమీ లేకుండా అతీతమైన మనసును ఏర్పరచుకున్న వారికి ఎక్కడ ఉన్నా వాళ్ళు ఎంతటి బాధనైనా తప్పించుకోగలుగుతారు అన్న సత్యాన్ని ఆయన ఈ వయసులో తెలుసుకున్నారు. మానస గారి మాటలు విని తల్లిని కలవడానికి వెళ్ళినప్పుడు పూర్ణిమ ముఖంలో ఉన్న ఆవేదన వచ్చేటప్పుడు అంతగా లేకపోవడం గమనించాడు జయరాం. నిజమే, తన మనసుకు కూడా ఎంతో ఊరట కలిగాయి ఆ మాటలు. ఆ మాటలలో ఎన్నో జీవిత సత్యాలు కనిపించాయి.
భయపడితే ఒక చిన్న గోతిలో పడ్డా కూడా చావుకి చావు, భయానికి కేకలు పెడతారు. కానీ అదే భయం లేకపోతే ఒక పెద్ద లోయ లాంటి సమస్యలలో పడిపోయినా కూడా ఆ బాధను సంతోషంగా స్వీకరించగలుగుతారు. అంతా ఒకటే, ఎక్కడైనా భగవంతుడున్నాడు అన్న భావాలు ఉన్నవారు దేనికి చలించరు అని గ్రహించిన జయరాంకి అది కూడా ఒక జీవిత సత్యంగా ఆయన తెలుసుకున్నారు. ఇక ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. పూర్ణిమ, అత్తయ్య గారు చెప్పిన ప్రతి విషయాలు మనసులో పెట్టుకో. సమస్యలన్నీ అవే చెల్లా చెదురైపోతాయి. నువ్వన్నట్లుగా న్యాయం జయిస్తుంది తప్పకుండా. నా ఈ బాధను తప్పించుకోవచ్చు. ఒకసారి సాక్షిని కలిసి మాట్లాడి వెళ్ళిపోదాం అన్నారు జయరాం. నాకైతే వెళ్ళాలని లేదు అన్నది బుంగమూతి పెట్టుకుని పూర్ణిమ. పేరు పూర్ణిమే కానీ మనసు మాత్రం ఇంకా ఎదగని విధియనాటి చంద్రుడే అంటూ నవ్వేశారు జయరాం. నవ్వేసింది పూర్ణిమ. సాక్షిని కలిసి జయరాం మాట్లాడారు. ఎటువంటి మాత్రలు ఎప్పుడూ వేసుకోకు సాక్షి. బ్లడ్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించు. అనవసరమైన ఆవేశాలను మనసులో నింపుకోవద్దు. మేము అత్తయ్య గారిని కలిసాం. ఆమె చాలా మనోధైర్యంగా ఉన్నారు. అందుకని అమ్మ గురించి ఒక బిడ్డగా బాధపడవద్దు. ఇక నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయంలో ముందడుగులు వెయ్యి. న్యాయం జయిస్తుంది అని తప్పకుండా ఆశిద్దాం అని చెప్పారు జయరాం. బావగారు, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది సాక్షి. లేదమ్మా, నీకు అని కాదు, న్యాయం ఎటువైపుంటే అటు సపోర్ట్ చేస్తాను నేను. మరి నువ్వు సాధించాలి అనుకున్న విషయాన్ని వదిలేసి నిద్ర మాత్రలు వేసుకుని పడుకుంటే పని జరిగిపోదు. జీవితమనే చెస్సాట ఆడుతూ ముఖ్యమైన పావుని కదిపావు. మరి అది సరైన స్థానంలో పెట్టడమా లేక విషయమో తెలుసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఎందుకంటే సమస్యను సృష్టించిన నీకే జవాబు కూడా తెలుస్తుంది. అందుకు తగ్గట్టుగా నీ తెలివితేటలు సమర్థన చేసుకోవాలి, పని చెయ్యాలి. అంతేకాని ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవద్దు. చాలా తెలివిగా ఉండు అని చెప్పారు జయరాం. అలాగే బావా, తప్పకుండా ఎల్లుండి ఈ కేసు కోర్టులోకి వస్తుంది. నేను జాయిన్ అవుతాను అని చెప్పింది సాక్షి. భర్త వైపు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది పూర్ణిమకు. ఎప్పటికప్పుడు ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఏమండి మీరు సాక్షిని సపోర్ట్ చేశారా అన్నది పూర్ణిమ. లేదు పూర్ణిమ, సాక్షి ఒంటరిగా ఫీల్ అవుతుంది. తన తల్లి మీద తనే నింద వేశాను అన్న బాధ ఆ అమ్మాయిని నిలవనివ్వడం లేదు. తెలిసి తెలియక చదరంగ మాటలో ముఖ్యమైన స్థానాన్ని కదిపింది. అటువంటప్పుడు మనం కూడా ధైర్యం ఇచ్చి తనను సరైన స్థానానికి తీసుకురావాలి. ఆ ముఖ్యమైన పావుని ఉన్న స్థానంలో నిలబెట్టగలగాలి కదూ అన్నారు నవ్వుతూ జయరాం. మీ మాటలు నాకు ఎప్పుడూ అర్థం కావు అన్నది పూర్ణిమ. ఇక నువ్వు తెలివిగా ఆలోచించింది చాలు గాని కాసేపు పడుకో అంటూ నవ్వారు జయరాం. కాస్త అమాయకత్వమైన మనస్తత్వం కలిగిన పూర్ణిమకు సరైన భర్తను నేనే అని అత్తయ్య గారు ఎంపిక చేశారు. అందుకే నా భార్యను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాకుంది. నా మీద ఆమెకు ధైర్యం ఉండబట్టే ఈనాడు అత్తయ్య గారు అనుకుని చోట ఉన్నా కూడా పూర్ణిమ ఉన్న పరిస్థితి తెలిసి కూడా దిగులు లేకుండా ఉన్నారు అనుకున్న జయరాం వెనక్కు వాలారు. మానసగారి మనసు తన కూతురు తల్లి కాబోతుంది అని తెలుసుకున్నాక ఆనందపడుతూ ఉంది. ఆ చిన్ని కృష్ణుడు వస్తాడేమో నా బిడ్డ ఒడిలోకి అని క్షణకాలం ఆ చిత్రాన్ని ఊహించుకుని ఆనందపడింది మానస. తన చిన్న కూతురు చాలా తెలివిగలది. పెద్ద కూతురికి చదువు తను తెలుసుకోవలసిన విషయం వరకే గాని చుట్టూ ఉన్న ప్రపంచ నైజం సరిగ్గా తెలియదు అని బాధపడుతూ ఉండేది. కానీ ఈరోజు తన చిన్న కూతురు తెలిసి తెలియని అడుగులు వేస్తోంది. అందువల్ల దాని మనసు ఎంత బాధపడుతుందో. కాసేపు కూడా తనను వదిలిపెట్టి ఉండలేని మనస్తత్వం కలిగిన సాక్షి ఏం చేస్తుందో, ఎలా ఉందో, తింటుందో తినడం లేదో, భగవంతుడా దానికి మానసిక ధైర్యాన్ని ఇవ్వు. కృష్ణ చూడు, మళ్ళీ నా బలహీనమైన ఆలోచనలు. అందరి తండ్రివి నువ్వే కదూ, అందరినీ చూసే బాధ్యత నీదే కదూ, ఏదైనా నీ ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదు. మరి ఇదెందుకు జరిగిందో అని నీ కూడా నీకే తెలుసు. ఎటువంటి సాక్ష్యాలను సేకరించి నా మీద ఈ అభియోగం పెట్టిందో సాక్షి అర్థం కాలేదు. సాక్షి 6 నెలల బిడ్డగా ఉన్నప్పుడు ఈ విజయవాడ నగరంలో అడుగు పెట్టడం జరిగింది. ఆ వయస్సులో సాక్షికి కృష్ణుడి అలంకారం చేసి మురిసిపోయిన సంఘటన గుర్తుకు వచ్చి నవ్వుకుంది మానస. తన పూజా మందిరంలో ఉన్న కృష్ణయ్య మీదకు వెళ్ళింది మానస గారి మనసు. ఆ తండ్రికి ఉదయాన్నే పాలు, వెన్న, జున్ను ఏదో ఒకటి ప్రసాదం పెట్టడం అలవాటు. ప్రతిరోజు ఆయనకు బట్టలు మార్చి అందంగా అలంకరించి పువ్వులతో పూజించి ఆ అందమైన పువ్వులతో అలంకారములో ఆ కృష్ణుడి నవ్వులను చూస్తూ మైమరచిపోయేది ప్రతిరోజు. పసిబాలుడికి చేసినట్లు చేస్తూ మైమరచిపోతూ మురిసిపోతూ ఉండేది మానస. 2 సంవత్సరాల బిడ్డ, అంత చిన్న కృష్ణుడు విగ్రహం వెండితో తనే స్వయంగా చేయించుకుంది పూజా మందిరంలో. ఎంతో మనశ్శాంతిగా ఉండేది తనకు. కళ్ళు మూసుకున్న మానసగారి మనసు తన ఇంటి గేటు తీసుకొని లోపలికి వెళ్ళింది. పూజా మందిరంలోకి వెళ్ళింది. అక్కడ దీపం వెలిగించిన ఆనవాలు కనిపించడం లేదు. నా బిడ్డేం చేస్తుంది అని సాక్షి గది దాకా వెళ్ళి ఇల్లంతా ఒక్కసారి గమనించి మళ్ళీ వచ్చేసింది. ఆమె మనసు వెనక్కు తిరిగి. తెలుసు సాక్షి మనసు బాధ అయినా సంతోషం వచ్చినా పట్టలేం. అటువంటిది ఇప్పుడు తెలియని బాధ సాక్షి మనసుకు చుట్టుకున్నట్లుంది. మరి ఏం చేస్తుందో, ఎలా ఉందో అని ఆమె తల్లి మనసు తల్లడిల్లింది. అటు సాక్షి తిన్నదో లేదో అని, ఇటు దేవుడి మందిరంలో తన బిడ్డ చిన్ని కృష్ణయ్య కోసం కూడా తల్లడిల్లింది మానసలోని తల్లి మనసు. తన బిడ్డగా భావించుకుని పొద్దున్నే ఆయనను ఎంతో ప్రేమగా రెడీ చేసి నైవేద్యాలు పెట్టి ఆనందపడుతుంది. భగవద్గీత చదివేటప్పుడు ఆ శ్రీకృష్ణుడు తనకు తండ్రిలా, గురువులా, స్నేహితుడులా రకరకాలుగా కనిపిస్తూ ఉంటాడు. ఆ సర్వాంతర్యామి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రస్తుతం నువ్వు కూడా నాకు తోడుగా ఇక్కడ ఉండిపోయావా కృష్ణ, నా ఇల్లు ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయో అనుకుంటున్న మానస గారు జైలు గోడలకు తగిలించి ఉన్న కృష్ణయ్య పటం వైపు చూసి నవ్వింది. కృష్ణుడి వైపు అలాగే చూసింది. ఇందుగలను అందులేనని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే కలను అని స్వయంగా కృష్ణుడు చెప్పినట్లుగా అనిపించి నవ్వుకుంది మానస. విజిటర్స్ వచ్చే సమయంలో మీకోసం ఎవరో వచ్చారమ్మా అని ఆ విషయాలు చూసుకునే ఒక పోలీస్ చెప్పి వెళ్లడంతో ఎవరై ఉంటారు భారతి ఏమో అనుకుంది మానస. వెళ్ళేసరికి ఎదురు చూస్తున్న భారతి మానసను ఆ విధంగా చూస్తూ బాధపడిపోయింది. ఏమిటి మానస ఇదంతా? ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదే. అసలు ఏమిటి కేసు పెట్టడం ఏమిటి నీ మీద? అది కూడా నీ బిడ్డ. నాకు అర్థం కావడం లేదు. సాక్షి ఎంతో తెలివిగా ఉంటుంది. తెలిసి తెలియని అమాయకత్వం అనుకోవడానికి లేదు. మరెందుకు ఇలా చేసిందో అర్థం కావడం లేదు అని భారతి మాట్లాడుతున్న ప్రతి మాట వింటూ భారతి మనసు తెలుసు. తను బాధలో ఉంటే చూసి తట్టుకోలేదు అనుకుంది మానస. చిరునవ్వు నవ్వింది మానస. ఇలా ఎలా నవ్వుతున్నావే? అలా ఎలా ఉండగలుగుతున్నావు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నది భారతి. ఈ జైలులోకి నువ్వు రావడం ఏమిటి? అది కూడా నీ బిడ్డ వల్ల అన్న బాధ నీకు కలగడం లేదా? నీ మనసులో ప్రశాంతత ఎలా సాధ్యం మానస? నాకు అసలు అంతు చిక్కడం లేదు. నీకున్న పలుకుబడితో నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. మరి ఎందుకని ఇక్కడే ఉండిపోయావు అన్నది భారతి. అది ఎలా కుదురుతుంది భారతి? తప్పించుకోవాల్సిన అవసరమేముంది? తప్పు చేయనప్పుడు ధైర్యంగా నిలబడే ధైర్యం మనలో ఉంటుంది కదూ. సరే, నీతి నిజాయితీ ధర్మం అంటూ ఎన్నో కథలు చెబుతూ పెంచుకున్న నా చిట్టి తల్లికి నా మీద ఇటువంటి అభియోగం ఎందుకు ఏర్పడిందో నాకు నిజం తెలుసుకోవాలని ఉంటుందిగా. నా గురించి నేను పలుకుబడి ఉపయోగించుకొని బయటపడాల్సిన అవసరం లేదు. నా దృష్టిలో ఏం జరిగినా ఏం జరగదు. ఆ తండ్రి ఈ పరీక్ష నాకెందుకు పెట్టారో తెలీదు. భగవంతుడు ఏది నిర్ణయిస్తే ఆ శాసనానికి తగ్గట్టుగా నడవడమే నా బాధ్యత. అంతకాక ఇంకేముంది అన్నది మానస నవ్వుతూ. నీలా ఉండడం ఎవరికీ సాధ్యం కాదేమో మానస. ఇటువంటి పరిస్థితి వచ్చింది అన్న బాధ నీకు కలగడం లేదు. పైగా నీ కన్నబిడ్డ ఇలా చేసింది అన్న బాధ అస్సలే కనబడం లేదు. నాకు చాలా చిత్రంగా ఉంది. నాకే ఆవేశం దుఃఖం ఆగలేదు. అటువంటిది నువ్వు ఎలా భరిస్తున్నావో, నీ మనసుని ఎలా కంట్రోల్ పెట్టుకుంటున్నావో, ఈ అవమానాన్ని ఎలా భరిస్తున్నావో అర్థం కావడం లేదు అన్నది భారతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.